ఆడవాళ్ళు ఎప్పుడూ గుర్తు పెట్టుకోవలసిన విషయాలు: భార్య అన్నం తిన్న తర్వాత ఎంగిలి కంచాన్ని భర్త చేతికి ఇవ్వకూడదు. చిరిగిపోయిన చాప మీద ఎప్పుడూ పడుకోకూడదు. చాలామంది కింద కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాలు దాటి వెళుతూ ఉంటారు. అలా కాలు దాటి వెళ్ళడము మంచిది కాదు. బట్టలను, ఇంటిని శుభ్రం చేశాక అందులో నుండి వచ్చే మురికిని శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడనీయకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానము చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకును కూడా తెంపకూడదు. మంచం మీద కూర్చొని భోజనము చేయకూడదు. ఇంటి గడపపై ఎప్పుడూ కూర్చోకూడదు. అలా కూర్చుంటే అప్పులు అవుతాయి. పిల్లలు చూస్తూ ఉండగా తల్లిదండ్రులు ఎప్పుడు కూడా గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉన్నా కూడా విడిచిన బట్టలు కట్టుకుంటూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. స్త్రీలు పడుకునే ముందు తాళిబొట్టు, కమ్మలు, గాజులు లాంటివి తీస్తూ ఉంటారు. అలా తీయకూడదు. ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని మనం ఎప్పుడూ కూడా కాలితో తొక్కకూడదు. పూజ చేసేటప్పుడు కుంకుమ బొట్టును పెట్టుకోకుండా పూజ చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసి ఆ తర్వాత ఇల్లు ఊడుస్తూ ఉంటారు. అలా చేయకూడదు. కొందరు రోలు, రోకలి బండ లాంటివి అశుభ్రంగా ఉంచుకుంటారు. అలా ఉంచకూడదు. ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. చీకటిలో భోజనము చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురిని నిలబెట్టకూడదు. సాయంత్రం అయ్యే సమయానికి ఎవరు కూడా నిద్రించకూడదు. అలా చేస్తే మంచిది కాదు. మహిళలు మంగళసూత్రానికి పిన్నీసులు లాంటివి పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీ Palleturi kavitha pakka.